ప్రభుత్వం అధికారికంగా నిర్వహించనున్న గిరిజనుల వేడుక భోగ్ బండార్కు సంబంధించిన పోస్టర్ను మంత్రి పొంగులేటి ఖమ్మం క్యాంప్ కార్యాలయం ఇన్ఛార్జ్ thumburu dayakar reddy శుక్రవారం ఆవిష్కరించారు.
సంత్ సేవాలాల్ గారి రెండు వందల ఎనభై ఐదు జయంతి ఉత్సవాల సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున అఫీషియల్గా నిర్వహిస్తున్నటువంటి పాల పాలేరు నియోజకవర్గ స్థాయి ఉత్సవాలు కూసుమంచిలో ఈ నెల పంతొమ్మిదవ తారీఖు ఉదయం పది గంటలకు కూసుమంచి మండల కేంద్రంలో జరుగుతాయి. ఈ కార్యక్రమంలో మన గౌరవ మంత్రివర్యులు, రెవెన్యూ శాఖ మంత్రి ponguleti srinivas reddy గారు ముఖ్య అతిథిగా పాల్గొంటారు. మరియు అనేకమైన రాష్ట్ర గిరిజన నాయకులు, సంఘాల నాయకులు, అనేక మంది ముఖ్యులు, గిరిజన తండాల ముఖ్యులు కూడా పాల్గొంటారు. వారికి సన్మాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని పాలేరు నియోజకవర్గంలోని గిరిజన సోదరులందరూ కూడా పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.